మోడల్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మనం రూపొందించుకుంటున్నాం పిల్లలు కాదు పిడగలను తయారు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులందరికీ నేను హామీ ఇస్తున్నా కేజీ నుంచి పీజీ వరకు కరికులం ని బలోపేతం చేస్తున్నాం చదువుతో పాటు నైతిక విలువలు చాలా చాలా అవసరం ఈరోజు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను మనం మాట్లాడుతూ మాట్లాడుతూ గాజులు తొడుక్కున్నావా అంటారు అంటే ఇంట్లో ఎవరైనా ఏడుస్తుంటే అమ్మాయిలాగా ఏడవద్దు అంటారు అది కరెక్ట్ కాదు అది ఎప్పుడు చెప్పినా నాకు చాలా బాధ కలుగుతుంది సమాజంలో మార్పు రావాలంటే మన ఇంటి నుంచే ఆ మార్పు మొదలవుతుంది అందుకే పుస్తకాల్లో కూడా మహిళల్ని గౌరవిస్తాం కానివ్వండి ఇంటి పనులు కూడా సమానంగా ఇద్దరు చేయాలనేది పుస్తకాల్లో పెట్టబోతున్నాం వచ్చే సంవత్సరం నుంచి అది కూడా చేస్తున్నాం ఇంతే కాకుండా మగ సమానం అనేది పిల్లలకి పాఠశాలల్లోనే నేర్పిస్తామని ఈ సభాముఖంగా తల్లిదండ్రులందరికీ నేను హామీ ఇస్తున్నా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు పిల్లల్లో నైతిక విలువలు చాలా చాలా అవసరం ఇది అనేక సార్లు గౌరవ ముఖ్యమంత్రి గారు నాతో నాకు చెప్తాం జరిగింది ఇప్పుడే పెద్దలు చెప్పినట్లు నేను అమెరికాలో స్టాన్ఫర్డ్ లో ఎంబీఏ చేశా చాలా మంది అడిగారు లో మీరు ఎంబీఏ చేశారు మీరు ఏం నేర్చుకున్నారని వాళ్ళకి ఒకటే చెప్పా పుస్తకాలన్నీ చదవాం కేస్ స్టడీస్ చేసాం అన్నీ నేర్చుకున్నా అది కాకుండా నాలో మార్పు తీసుకొచ్చిన ఒక ఘటన ఉంది మొదటిసారి నేను ఎక్కడ పరీక్షలు రాయాల్సిన రాయాల్సిన వెళ్తే ఉపాధ్యాయులు వచ్చి పేపర్లన్నీ టేబుల్ మీద పెట్టారు క్వశ్చన్ పేపర్ టేబుల్ పైన పెట్టి మమ్మల్ని అందరినీ పక్క పక్క అంటే ఒకే కుర్చీ కాదు ఒక కుర్చీలో కూర్చొని పక్క కుర్చీ ఖాళీ పెట్టి ఇంకొక కుర్చీలో కూర్చోండి అని చెప్పారు కూర్చున్న తర్వాత ఆయన అందరికి పేపర్లు ఇచ్చి ఇంకా మీరు ఎగ్జామ్ రాయండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు క్లాస్ నుంచి క్లాస్ నుంచి వెళ్ళిపోయారు స్టాన్ఫోర్డ్లో ఆనర్ కోడ్ అని ఉంది నేను కాపీ చేయను పక్కోడు కాపీ చేస్తే రిపోర్ట్ చేస్తాను సుమారుగా ఒక ముప్పై ఎగ్జామ్లు రాసి ఉంటా ముప్పై పరీక్షలు ఎక్కడ ఒక్క టీచర్ గాని ఇన్విజిలేటర్ లేరు అందుకే అంటున్నా సమాజంలో నైతిక విలువలు చాలా చాలా అవసరం ప్రత్యేకంగా పిల్లల నుంచే ప్రారంభం అవ్వాలి దీనికోసం గౌరవ ముఖ్యమంత్రి గారు సలహాదారుగా చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించారు వారి డైరెక్షన్ లో ప్రత్యేక పాఠాలు కూడా త్వరలో రూపొందిస్తున్నాం దీంట్లో భాగంగా లైఫ్ స్కిల్స్ సివిల్ సివిక్ అవేర్నెస్ ఆటలు పాటలతో పాటు పిల్లల్ని చదివించే బాధ్యత మేము తీసుకుంటున్నాం ఇంకా విద్యార్థులు సామర్థ్యాన్ని పరీక్షించేదానికి తెలుసుకునేదానికి డిజిటల్ క్లాస్ రూమ్స్ కేవలం ఏదో టీవీ పెడతాం కాదు టెక్నాలజీతో జోడించి డిజిటల్ క్లాస్ రూమ్స్ త్వరలోనే ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాం ఇంకా మీ పిల్లలు టెక్స్ట్ బుక్ లో ఏం చదువుతున్నారని కాకుండా చదివింది ఎంతవరకు వాడగలుగుతున్నారు రోజువారు ఎట్లా వాడగలుతున్నారు దానిపైన కూడా తల్లిదండ్రులకి మేము తెలియజేస్తున్నాం తెలియజేస్తాం అన్ని పాఠశాలల్లో టేబుల్స్ లీక్ ప్రూఫ్ క్లాస్ రూమ్స్ తాగునీరు మౌలిక వసతులు కూడా అందిస్తాం విద్యాశాఖలో ఏ నిర్ణయం తీసుకున్నా అందరితో మేము చర్చిస్తాం ఉపాధ్యాయులతో చర్చిస్తాం త్వరలో తల్లిదండ్రులు కూడా ఒక యాప్ ఇస్తాం దాని ద్వారా మీ అభిప్రాయాలు కూడా తెలుసుకున్న తర్వాతనే అవి అమలు చేస్తాం అమలు చేసే సమయంలో ఆయన లోటుబాటు ఉంటే సరిదిద్దుకునే కూడా మీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈ ముఖం మీ అందరు తెలుపుకుంటున్నాను